సీఎం రేవంత్ రెడ్డి కులగణన చేసి దేశానికి రోల్ మోడల్ అని చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్. ప్రధాని మోదీపై సీఎం రేవంత్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. ప్రధాని మోదీ ప్రజలందరి మనిషి అని అన్నారు. కరీంనగర్ బీజేపీ మండలి అభ్యర్థి అంజిరెడ్డికి మద్దతుగా నిర్వహించిన పట్టభద్రుల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు ఆలోచించి ఓటు వేయాలని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే పట్టభద్రుల పక్షాన గొంతుకగా నిలుస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టిన సమగ్ర సర్వే పరిపూర్ణంగా చేయలేదని, అంతా గందరగోళంగా ఉందని చెప్పారు.
ఖచ్చితంగా ప్రజలు మానసికంగా సిద్ధంగా ఉన్నారు. ఈ మూడు ఎన్నికల్లో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఇచ్చిన గ్యారంటీల హామీను నెరవేర్చకపోవడం వల్ల జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికి, ప్రశ్నించే గొంతులను బీజేపీ ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయం. రాష్ట్ర రాజకీయాలకు మలుపు తిప్పబోయేటువంటి ఎన్నిక కాబోతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రాహుల్ గాంధీ ఏదైతే రోల్ మోడల్ అని చెప్తున్నాడు, తెలంగాణలో బీసీ కులగణన పన్నెండు శాతం ఉన్న ముస్లింలో పది శాతం బీసీలుగా వాళ్ళని చిత్రీకరించి ఇది దేశం మొత్తం రోల్ మోడల్ చేయబోతున్నారా? బీసీల అధికారంలో హరింపజేయడానికి, బీసీల హక్కులను కారు చేయడానికి మీరు మొత్తం ముస్లిం సముదాయాన్ని ఇవాళ మీరు బీసీలు చెప్తే బీసీలు సహించరు, ఎస్సీలు సహించరు, ఎస్టీలు సహించరు. ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.